హాయ్ అందరికీ. అందరూ మరి కొత్త ఆవకాయ పెట్టేసుకున్నారా? నేనైతే కొత్త ఆవకాయ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి కొత్త ఆవకాయ ఐజార్ల మామిడికాయలు అయితే తీసుకొచ్చాను. ఐజార్లు అయితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, అలాగే పుల్లగా కూడా ఉంటుంది. అందుకనే ఎక్కువ నిల్వ ఉండడం కోసం ఐజార్ల మామిడికాయలు అయితే తీసుకొచ్చానండి. 40 కాయలకు తీసుకొచ్చి చక్కగా ముక్కలు కొట్టించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చక్కగా మనం జీడంతా తీసేసుకోవాలి. జీడి తీసేసుకుని అందులోని కొబ్బరిలా ఉంటుంది కదా, అది కూడా చక్కగా స్పూన్తో లాగేసుకుని క్లాత్ అయితే శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ముక్కలు అయితే ఇలాగా మనం దేంతో అయితే కొలత తీసుకుంటామో దాంతో వేసుకోవాలి అన్నీ కూడాని. నేనైతే ఈ డబ్బా కొలత పెట్టుకున్నాను, దాంతో 8 డబ్బాలు ముక్కలు అయితే అయినాయి. మరి 8 డబ్బాలకి ఒక డబ్బా కారం మళ్ళీ కొంచెం వేసానండి. అలాగే ఒక డబ్బా ఆవపిండి మెంతిపిండి రెండు కలిపి ఒక డబ్బా, అలాగే మెత్తనుప్పు కూడా ఒక డబ్బా వేసాను. ఈ మూడు చక్కగా అలా కలిపేసుకోవాలి. అసలు ఎక్కడ ఏమి లేకుండా శుభ్రంగా నీట్గా కలిపేసుకున్న తర్వాత కొన్ని మెంతులు అయితే వేసాను. వేసిన తర్వాత మనం 3 రోజులు ఎందులో అయితే ఉంచాలనుకున్నాం అందులోనే ముక్కల్ని అలా కలిపేసుకోవాలండి. ఒక దాంట్లో చక్కగా ఆయిల్ వేసుకుని అందులోని ముక్కలు తీసుకుని మనం కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే చక్కగా ముక్కలన్నీ కలిపేసుకుని నిల్వ ఉంచుకునే దాంట్లోనే వేసేసుకోవాలి, కొంచెం కొంచెంగా కలుపుకుని. నేనైతే ఇందులో నిల్వ ఉంచుతున్నాను కాబట్టి 3 రోజులు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను ముక్కలన్నీ కూడా కలుపుకుని. మరి ఇలా అయితే చక్కగా ఉంటుందండి పచ్చడి అయితే, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. అలాగే నేనైతే ఎక్కువ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వెల్లుల్లి చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకనే 2 కేజీలు వెల్లుల్లి తీసుకొచ్చి ఒక 300 గ్రాములు అయితే పక్కకు తీసి కనమాయన్నీ కూడా ఆయిల్ రాసి చక్కగా ఎండలో పెట్టి ఒలుచుకుని ఆయిల్లో వేసి ఉంచానండి. ఎల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకని నాకు ఎల్లుల్లిపాయ అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ తీసుకున్నాను. అలాగే మరి ఈ 300 గ్రాములు ఎల్లుల్లిపాయలు ఏం చేశాను అనుకుంటున్నారా? ఈ చక్కగానే మిక్సీ పట్టేసుకుని పైన వేసుకుంటే అసలు కలుపుతుంటేనే చాలా బాగుంటుందండి పచ్చడి అయితే, మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే మంచి సువాసన వచ్చేస్తుందండి పచ్చడి అంతా కూడా. అసలు కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అందుకని అయితే వెల్లుల్లి మిక్సీ పట్టి వేస్తానండి పైన. మరి మీకు ఇష్టం ఉంటే మీరు కూడా వేసుకోవచ్చు. అలాగే మరి ముక్కలన్నీ కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత ఇందులో వేసేసుకుని ఆ తర్వాత పైనే వెల్లుల్లి ముద్ద వేసేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ముక్కలు కలిపిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అంతా కూడా పైన వేసేసుకోవాలి. వేసేసుకున్నాక అదిగో వెల్లుల్లి నేను ఒలిసి పెట్టాను అన్నాను కదా, చూడండి ఎక్కువ వెల్లుల్లి తీసుకున్నాను. అవి కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీనికైతే మూత కట్టేసుకుని 3 రోజులు ఎలా నిల్వ ఉంచానండి నేనైతే. మరి మూడో రోజున తీసి చూస్తే పచ్చడి ఇదిగోండి, చక్కగా నూనె పైకి వచ్చేసి అలా ఉంటుంది పచ్చడి అంతా కూడా. దీన్ని అయితే చక్కగా కలుపుకోవాలి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చక్కగా చేతితో అయితే కలిపేసుకోవాలి.
కలిపేసుకున్నాక మనం ఎందులో అయితే నిల్వ ఉంచాలనుకుంటున్నామో అందులోకి అయితే తీసేసుకోవాలి పచ్చడి అంతా కూడా. కాకపోతే బాగా కలవాలండి పచ్చడి అంతా కూడా. మనం తీసుకునే ముందే బాగా కలుపుకోవాలి. గరిటెతో అయినా కలుపుకోవచ్చు, ఇలా చేతితోటైనా కలుపుకోవచ్చు. ఉప్పు అయితే సరిపోతుంది నేను తీసుకున్న కొలతలతోటి. ఎవరైనా సరే ఇలాగ పచ్చడి రాని వాళ్ళు కూడా చక్కగా కొలతలు తీసుకుంటే ఇలాగ చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది పచ్చడి అయితే. చాలా బాగుంటుందండి. సంవత్సరం అంతా కూడా చక్కగా నిలవ ఉంటుంది పచ్చడి అయితే, ముక్క కూడా మెత్తబడదు. మరి నేనైతే ఈ విధంగా నా పచ్చడి వీడియో మరి మీకు నచ్చిందా? పచ్చడి వీడియో నచ్చితే మరి లైక్ చేయండి. మరి ఇంకోటి అండి, పచ్చడి అంతా తీసేసుకున్న తర్వాత ఇలాగా పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే చక్క పచ్చడి అయితే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి మనం పచ్చడి అంతా తీసేసాం కదా, ఆ గిన్నెలోని ఒక ముద్ద అన్నం వేసుకుని తింటే అద్దరిపోతుందండి. మరి వీడియో నచ్చింది, వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్.